2024 జూలై 30 రాశి ఫలాలు. మేషరాశి. అదనపు ఆదాయ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గే అవకాశం ఉంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. ఉద్యోగంలో రాబడి మార్గాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆధ్యాత్మిక చింతన వృద్ధి చెందుతుంది. చిన్ననాటి మిత్రులతో సరదాగా గడుపుతారు. కుటుంబంలో అనుకూల వాతావరణం ఉంటుంది. ఇంట బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మిత్రుల వల్ల డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. వృషభ రాశి. వృత్తి ఉద్యోగాల్లో అధికార బాధ్యతలను నిర్వర్తించాల్సి వస్తుంది. దాదాపు ప్రతి ప్రయత్నము విజయవంతమవుతుంది. మిత్రుల సహాయంతో ముఖ్యమైన పనులు, వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభ సూచనలున్నాయి. ప్రముఖుల పరిచయాలతో బాగా లబ్ధి పొందుతారు. కొందరు బంధువులతో విభేదాలు సద్దుమణుగుతాయి. వ్యాపారాలు మరింత ఉత్సాహంగా ముందుకు సాగుతాయి. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. మిథున రాశి. ఉద్యోగపరంగా 1-2 శుభవార్తలు వినడం జరుగుతుంది. పెళ్లి సంబంధాల విషయంలో బంధువుల నుంచి ఒక శుభవార్త అందుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. సంపాదన బాగా పెరిగే అవకాశం ఉంది. బంధుమిత్రులకు అన్ని విధాలా అండగా నిలబడతారు. చిన్ననాటి మిత్రులతో విందులు, వినోదాల్లో పాల్గొంటారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా విజయవంతమవుతాయి. రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతుంది. కర్కాటక రాశి. రోజంతా ఆశించిన విధంగా సాగిపోతుంది. 1-2 వ్యక్తిగత సమస్యలు కొద్ది ప్రయత్నంతో పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తి వ్యాపారాల్లో లాభాలకు లోటు ఉండదు, కానీ శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఇంట బయట బాగా ఒత్తిడి ఉంటుంది. ఉద్యోగంలో అధికారులతో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. బంధువులతో అపార్థాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. సింహరాశి. ఉద్యోగ వాతావరణం ప్రోత్సాహకరంగా, ఆశాజనకంగా ఉంటుంది. ఇతరుల వివాదాలకు వీలైనంత దూరంగా ఉండడం మంచిది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు నిలకడగా సాగిపోతాయి. ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహాయంతో కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. కొందరు బంధుమిత్రుల వల్ల ఆర్థికంగా నష్టం కలిగే అవకాశం ఉంది. జీవిత భాగస్వామిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. కన్యరాశి. ఉద్యోగంలో సానుకూల పరిస్థితులుంటాయి. హోదా పెరగడానికి అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. అన్ని వైపుల నుంచి ఆదాయం పెరుగుతుంది. ఆస్తి వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపారాల్లో కొన్ని కీలక మార్పులు చేపట్టి లాభాలు అందుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. కొందరు బంధుమిత్రులు మేలు జరిగే పనులు చేస్తారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది.
తులరాశి. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి ఆర్థిక ఒత్తిళ్లు ఉన్నప్పటికీ లాభాలు నిలకడగా సాగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఆశించిన విధంగా సానుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగుల పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. అధికారులతో సామరస్యం బాగా పెరుగుతుంది. ఇష్టమైన ఆలయాలను సందర్శిస్తారు. దైవ సేవ కార్యక్రమాలకు సహాయం అందిస్తారు. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. రుణ సమస్యలు బాగా తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వృశ్చిక రాశి. నిరుద్యోగులకు ఉద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. ఉద్యోగులకు ప్రాధాన్యం, డిమాండ్ బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో లాభాలు అందుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆచితూచి అడుగులు వేయడం మంచిది. కొందరు స్నేహితుల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. బంధువుల నుంచి ఆశించిన శుభవార్త వింటారు. ఇంట బయట అనుకూలతలు పెరుగుతాయి. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. ధనుసు రాశి. ఉద్యోగంలో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. అధికారులు మీ పనితీరుపై సంతృప్తి చెందుతారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆలయాలను సందర్శిస్తారు. ఇష్టమైన బంధుమిత్రులను కలుసుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలు సునాయాసంగా పూర్తవుతాయి. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందివస్తాయి. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు అందుకుంటారు. మకర రాశి. వృత్తి వ్యాపారాల్లో శ్రమాధిక్యత ఉన్నా ఆశించిన ఫలితం ఉంటుంది. ఉద్యోగ జీవితం యథావిధిగా సాగిపోతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనుల్ని పట్టుదలగా పూర్తి చేస్తారు. పెళ్లి సంబంధం విషయంలో బంధువుల నుంచి శుభవార్త అందుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. జీవిత భాగస్వామితో కలిసి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికంగా ఇబ్బందులున్నప్పటికీ బంధుమిత్రులకు సహాయం చేస్తారు. ఎవరికీ హామీలు ఇవ్వకూడదు. కుంభరాశి. వృత్తి వ్యాపారాలలో శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా అన్నట్లు ఉంటుంది. ప్రతి పనిలోనూ వ్యయ ప్రయాసాలుంటాయి. ఉద్యోగంలో పని భారం పెరుగుతుంది. అనేక విధాలుగా ఆదాయం పెరిగే సూచనలున్నాయి. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన పనుల్ని సకాలంలో పూర్తి చేస్తారు. ఇంటికి బంధువుల రాకపోకలుంటాయి. ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు అందుతాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి. ఆర్థిక లావాదేవీలు సత్ఫలితాలనిస్తాయి. ఆర్థిక వ్యవహారాలు కూడా సజావుగా సాగిపోతాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికారులకు మీ శక్తి సామర్థ్యాల మీద నమ్మకం పెరుగుతుంది. కుటుంబ వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వ్యాపారాలు లాభదాయకంగా ముందుకు సాగుతాయి. బంధుమిత్రులతో కొద్దిగా అపార్థాలు చోటు చేసుకుంటాయి. తలపెట్టిన పనులన్నీ పూర్తవుతాయి. ఆరోగ్యానికి ఆదాయానికి డోకా ఉండదు. కానీ ఖర్చులు బాగా తగ్గించుకోవాల్సి ఉంటుంది.